కార్యాలయాలకు, సీసీఎల్ఏ కార్యాలయాల వరకు వెళ్ళడం, ఆ సమస్య పరిష్కరించడంలో చాలా ఆలస్యం అవ్వడం, ఇటువంటివి 2-3 సంవత్సరాలు గడిచినా కూడా సమస్య పరిష్కరించకపోవడం, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఒక మంచి చట్టాన్ని తీసుకురావాలి, రైతుల సమస్యలన్నీ కూడా పరిష్కరించాలి, రైతులకు వారి యొక్క భూ హక్కులు అందించాలి అని ఒక మంచి ఉద్దేశంతో ఈ చట్టాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ రెవెన్యూ శాఖ మాత్యులు తీసుకురావడం జరిగింది. మరి ఈ భూభారతి చట్టంలో ముఖ్య అంశాలు ఏంటివి? ఇంతకు ముందున్న సిస్టంలో ఒకసారి డిజిటల్ సిగ్నేచర్ అయితే ఆ పేరు మార్చాలంటే దానికి సివిల్ కోర్టుకే వెళ్ళాల్సిన అవసరం ఉండేది. మా దగ్గరికి ప్రజావాణిలో కూడా చాలా కంప్లైంట్స్ వచ్చేవి. మాకు తెలియకుండా మా పేర్లు, మా భూమిని వేరే వాళ్ళు చేసుకున్నారు, ఇప్పుడు మా పేర్లు ఎక్కించండి అని. అండ్ మేము ఈ భూమి వదిలేసి వెళ్ళినప్పుడు, అంటే వేరే ఊర్లకు వెళ్ళినప్పుడు కూడా వేరే మా పాలు వాళ్ళు చేసుకున్నారు, వారి పేర్లు మార్చండి అని చాలా సవరణలు కోరుతూ మా దగ్గరకు వచ్చేవారు. కానీ అప్పుడు కేవలం సివిల్ కోర్టునే ఆశ్రయించమని చెప్పాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు మీరు భూ హక్కుల రికార్డులో ఎటువంటి సవరణ కావాలన్నా కూడా ఏడాది లోపల మీరు దరఖాస్తు తహసీల్దార్ ఆఫీస్ ముందే మీరు అందించవచ్చు. అటువంటి దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి ఎంక్వైరీ చేసి 60 రోజుల్లోగా తహసీల్దారు ఆ సమస్యని పరిష్కరిస్తారు. అలానే తహసీల్దార్ ఇచ్చిన ఆర్డర్తో మీరు సంతృప్తి చెందకపోతే అప్పీల్ వ్యవస్థ కూడా ఈ కొత్త చట్టంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకు ముందులాగా సివిల్ కోర్టును ఆశ్రయించాల్సిన అవసరం లేదు. రెవెన్యూ కోర్ట్స్లోనే మీ సమస్య పరిష్కారం అవుతుంది. అంటే ఎంఆర్ఓ గారు ఇచ్చిన ఆర్డర్కి అగెయిన్స్ట్గా ఆర్డీఓ గారి ముందు మీరు అప్పీల్ వేసుకోవచ్చు. ఆర్డీఓ గారు ఇచ్చిన ఆర్డర్తో కూడా సంతృప్తి చెందకపోతే జిల్లా కలెక్టర్ గారి ముందు అప్పీల్ వేసుకోవచ్చు. జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన ఆర్డర్తో కూడా సంతృప్తి చెందకపోతే ల్యాండ్ ట్రిబ్యునల్ ముందు కూడా మీరు అప్పీల్ వేసుకోవచ్చు. మన రెవెన్యూ యంత్రాంగంలోనే మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యే విధంగా ఈ కొత్త చట్టం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రతి సమస్య కూడా ఒక నిర్ణీత కాలం అన్నది కూడా చెప్పడం జరిగింది. అంటే ఫౌతీ అన్నిటికీ ఉదాహరణకు ఫౌతీ కేసులన్నీ కూడా 30 రోజుల్లోగా తహసీల్దార్ ఎంక్వైరీ చేసి దానికి పరిష్కారం చూపించాల్సి ఉంటుంది. 30 రోజుల్లో చేయకపోతే అప్లై చేసుకున్న ఫౌతీ ఆటోమేటిక్గా గ్రాంట్ అవ్వడం జరుగుతుంది. అలానే ఇప్పుడు ఇంతకుముందు కొన్ని ఇనాం ల్యాండ్లో ఓఆర్సీలు ఇచ్చి ఉంటారు. అలానే 38E certificates ఇచ్చి ఉంటారు. కొన్ని కోర్టు కేసెస్లో కూడా ఆర్డర్స్ తీసుకొని వచ్చి ఉంటారు. అవన్నీ పరిష్కారం చేయడానికి ఇప్పుడు ఆర్డీఓ గారికి అధికారం ఇవ్వడం జరిగింది. అధికారాల వికేంద్రీకరణ కూడా జరిగింది. సో ఇటువంటి సమస్యలన్నీ కూడా ఆర్డీఓ గారు 30 రోజుల్లోగా ఎంక్వైరీ చేసి పరిష్కారం అన్నది చూపించాల్సి ఉంటుంది. ఈ విధంగా ప్రతి సమస్యకు కూడా ఒక కాల పరిమితి పెట్టడం వల్ల జవాబుదారీతనం అన్నది అధికారుల మీద పెంచడం జరుగుతుంది. అలానే రైతుల భూ సమస్యలు కూడా త్వరగా పరిష్కారం అవ్వాలి అనే ఉద్దేశంతో ఈ నిర్ణీత కాల పరిమితి అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీంతో పాటు క్షేత్రస్థాయిలో మనము భూ సరిహద్దుల మధ్య రైతులకు కొన్ని కొట్లాట్లు, గొడవలు అవుతూ ఉంటాయి. సర్వే అప్లై చేసుకుంటే సర్వేయర్ వచ్చి మేము మధ్య మీ సబ్ డివిజన్ మేము చూపించలేకపోతున్నాం, ఎందుకంటే మా దగ్గర భూమి పట్టాలు లేవు అని చెప్పడం జరిగేది. సో ఆ సమస్య అట్లే పరిష్కరించకుండా పోయేది. ఇటువంటి భూ సరిహద్దుల సమస్య పరిష్కరించడానికి ఇప్పుడు కొత్త చట్టంలో భూధార అన్నది ప్రతి భూకమతానికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి భూకమతానికి కూడా జియో కోఆర్డినేట్స్ ఫిక్స్ చేసి పట్టదారు పాస్బుక్లోనే ఆ భూ పటం కూడా జత చేర్చి ఇవ్వడం జరుగుతుంది. సర్వే డిపార్ట్మెంట్ దగ్గర ఈ భూ కమతాలకు అన్నిటికీ కూడా మ్యాప్స్ అన్నవి ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా చేయడం వల్ల రైతుకి వారి భూమి ఎక్కడ ఉంది అన్నది ఒక భద్రతా భావం ఉంటుంది. సర్వే చేసుకున్నప్పుడు సర్వేయర్ కూడా వచ్చి ఖచ్చితంగా చూపించాల్సిన అవసరం ఉంటుంది. సో వీటితో క్షేత్రస్థాయిలో రైతులు ఎదుర్కొంటున్న భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఇస్తూ రైతులకు వారి భూ హక్కులు సులభతరంగా అందించే విధంగా ఈ భూభారతి చట్టం అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించిన భూభారతి పోర్టల్ కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. మరి దీంట్లో ఉన్న 6 మాడ్యూల్స్లో కొన్ని మాడ్యూల్స్ ఆల్రెడీ వచ్చాయి కూడా, మిగతా కూడా మే నెల, జూన్ నెల లోపల అన్నీ కూడా అందుబాటులోకి రావడం జరుగుతుంది. మండలంలో ఉన్న ప్రతి సమస్య కూడా పరిష్కారం అవ్వాలనే ఉద్దేశంతో 4 పైలట్ మండల్స్ వివిధ జిల్లాల్లో చేపట్టడం జరిగింది. మన జిల్లాలో కూడా ఒక పైలట్ మండల్ త్వరలో మనం ప్రారంభించనున్నాము. అలానే జిల్లా మొత్తం కూడా త్వరలో అన్ని భూ సమస్యలు కూడా పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో అందరం కూడా ముందుకు వెళ్తున్నాము. మరి భూభారతి చట్టంలో ఉన్న ప్రొవిజన్స్ రైతులందరూ కూడా అర్థం చేసుకొని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. మన రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా భూ సమస్యలన్నీ కూడా త్వరగా పరిష్కరించి రైతులకు వారి భూ హక్కులు అందించే విధంగా కృషి చేయాలని కోరుతూ నాగల్గిద్ద మండల రైతులు, అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.